హాయ్ అండి, నమస్తే. ఓ పక్కన ఎలక్షన్లు దగ్గర పడుతూ ఉన్నాయి. పలు పార్టీకి చెందిన నాయకులు, తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు, జనసేన నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్నారు. ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం అంటూ తిరుగుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వారాహి అంటూ తిరుగుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం అంటూ తిరుగుతూ ఉన్నారు. ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్న కొద్దీ వీళ్ల ప్రచారాల హోరు రాష్ట్రంలో హోరెత్తేస్తూ ఉన్నాయి. ప్రతి జిల్లాలోనూ వీళ్ళు ప్రచార గళంతో జనాన్ని ముంచేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జనం మాత్రం ఒకే ఒక్క విషయం కోసం వాళ్ళు నిరీక్షిస్తూ ఉన్నారు, అదే మేనిఫెస్టో. ఏ పార్టీ ఏ మేనిఫెస్టో ఇస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఏ మేనిఫెస్టో ఇస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేనిఫెస్టో ఇస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఏ మేనిఫెస్టో ఇస్తారు? ఇవన్నీ కాకుండా నరేంద్ర మోడీ గారు ఈ ఎన్నికల్లో ఎటువంటి మేనిఫెస్టో ఇస్తారు? రుణమాఫీ ఉంటుందా? నిరుద్యోగ భృతి ఉంటుందా? వికలాంగులకు పెన్షన్ ఎంత ఇస్తారు? వృద్ధులకు పెన్షన్ ఎంత పెంచుతారు? నిరుద్యోగులకు ఎటువంటి హామీ ఇస్తారు? రైతులకు ఎటువంటి మేనిఫెస్టో ఇస్తారు? పంటల బీమా పథకం ఇస్తారా ఇవ్వరా? ఇటువంటి ఎన్నో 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 డౌట్స్తో ఎంతో ఆసక్తితో జనం మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్న సమయంలో పార్టీలు ఇంకా మేనిఫెస్టో జోలికి వెళ్లకుండా అనేక సభలో అనేక మీటింగులో వీళ్ళ హామీల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎవరు హామీలను జనం నమ్ముతున్నారు, ఎవరు హామీల పట్ల జనం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు అనే విషయం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా హామీల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం అనే బహిరంగ సభలో ఆయన మాట్లాడుతున్న సమయంలో అట్టే ఆయన హామీలు ఇవ్వటం లేదు. ఆయన కేవలం ఇప్పుడు ఇస్తున్న సంక్షేమ పథకాలను మరింత పకడ్బందీగా, మరింత ఎక్కువ మందికి లబ్ధి చేకూరే విధంగా మేము ఇస్తాం అని చెప్పారు. అదేవిధంగా మరి నా నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం వాలంటీర్ల మీదే, వాలంటీర్ల వ్యవస్థను కంటిన్యూ చేస్తానంటూ తొలి సంతకం దాని మీదే పెడతానని చెప్పేసి ఆయన మరొక హామీ ఇచ్చారు. కేవలం ఆయన రెండు హామీలు మాత్రమే ఇచ్చి ఆయన ప్రచార పర్వం ఆయన చేసుకుంటూ ఇప్పుడు దాకా ఆయన నవరత్నాలు ఇచ్చిన విషయాన్ని మీ ఇంటికి మీ ఇంటికి లబ్ధి చేకూరితే, నా వల్ల మంచి జరిగితే నాకు ఓటేయండి అనే ఒకే ఒక అంశం చెప్పుకుంటూ ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్నికల దగ్గర పడిన తర్వాత కానీ ఆయన మేనిఫెస్టో జోలికి వెళ్ళరు అనే విషయం మనకి క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన కూడా ఇంకా మేనిఫెస్టో జోలికి వెళ్ళలేదు. ఇంకా మేనిఫెస్టో అన్నది అంతరంగికంగా రూపాంతరం చెందినా కానీ ఇంకా ప్రజల్లో పెట్టే ప్రయత్నం, ప్రజల్లో పెట్టే సాహసం ఆయన చేయలేదు. ఎంచేతంటే ఓ పక్కన వైసీపీ ఏ మేనిఫెస్టో పెడుతుందో చూసి తర్వాత ఇతను మేనిఫెస్టో పెడదామనే ఆలోచనలో ఉన్నారు. అయితే మేనిఫెస్టో జోలికి ఇంకా వెళ్ళకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే హామీల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఎక్కడ బహిరంగ సభకు వెళ్ళినా, ప్రజాబలం గళం పేరుతో ఎక్కడ మాట్లాడినా, ఏ ఏ ప్రాంతంలో మాట్లాడినా ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన హామీలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ హామీల పట్ల జనస్పందన ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, మరి ఆయన ఇటీవల కాలంలో ఇచ్చినటువంటి ప్రధానమైన హామీ మెగా డిఎస్సిని మేము పెడతామని చెప్పేసి అన్నారు. ఈ మెగా డిఎస్సితో ఇరవై లక్షల మందికి ఉపాధ్యాయులుగా అవకాశం దక్కు దక్కుతుంది. మేమే డిఎస్సి మేమే గతంలో మేమే ఇచ్చాం, భవిష్యత్తులో మా ప్రభుత్వం వస్తే మళ్ళీ డిఎస్సి మేమే ఇస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ విషయాన్ని జనం చాలా బాహాటంగా, పకడ్బందీగా, మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు నమ్ముతున్నారు. ఎంచేతంటే ఇప్పటిదాకా అనేక మంది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు అంటే మ్యాక్సిమం వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క పుణ్యమే అని చెప్పాలి. ఈయన ప్రభుత్వంలో చేసినటువంటి mega dsc ద్వారా ఎంపికైన వారే ఈ రోజున ఉపాధ్యాయులుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు కూడా ఆయన డిఎస్సి అనే జోలికే పోలేదు. కేవలం సంక్షేమ ఫల పథకాలు ఇచ్చుకుంటూ వెళ్ళారు తప్పితే డిఎస్సి జోలికి ఆయన వెళ్ళలేదు. అయితే ఇటీవల కాలంలో మొన్న ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు కంటి తుడుపు చర్యగా ఒక డిఎస్సి ఇచ్చారు. అది కూడా పూర్తిగా వెళ్ళలేదు. నోటిఫికేషన్ పుణ్యం అని చెప్పి దాన్ని కూడా ఆపు కూర్చున్నారు. దీంతో మరి ఎవరైతే ఈ బీఈడి సెక్రటరీ చేసినటువంటి నిరుద్యోగులు ఉన్నారో తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరిలో ఒక ఆశ కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ గవర్నమెంట్ వస్తే, కూటమి వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి తీసుకుంటారు, మేము మళ్ళీ కష్టపడి పరీక్ష రాసి ఉపాధ్యాయులు అవుతాము అని చెప్పేసి ఒక నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ ఇరవై లక్షల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం వీళ్ళు కూటమికి మద్దతు ప్రకటించే అవకాశం స్పష్టంగా మనకు కనపడుతోంది. ఆయన ఇచ్చినటువంటి రెండో హామీ ఏంటి అంటే పెన్షన్ నాలుగు వేలు పెంచుతాం, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతాం అని చెప్తున్నారు. ఈ విషయానికి వస్తే అటు టీడీపీని కానీ ఇటు వైసీపీని కానీ జనం నమ్మటం లేదు. ఎంచేతంటే గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ను మూడు వేలు చేస్తామని ప్రకటించారు. ఎన్నికలైన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో చాలామంది టీవీ సెట్ల ముందు, సోషల్ మీడియా ముందు చాలా ఆసక్తిగా కూర్చున్నారు. మూడు వేల మీద మూడు వేల రూపాయలు పెంచుతామని సంతకం చేస్తారేమని చెప్పేసి. కానీ ఆయన ఆ పని చేయలేదు. మూడు రెండు వేల రూపాయలు అప్పట్లో ఉన్న పెన్షన్ రెండు వందల యాభై, ఐదు వందలు, ఏడు యాభై, తర్వాత మూడు వేలు ఇలాగ దప్పదప్పాలుగా పెంచుకుంటూ మొన్న జనవరి నాటికి మూడు వేలు చేశారు. కానీ అప్పుడు ఎన్నికలు అయిన తర్వాత ఆయన మూడు వేలు మాత్రం చేయలేదు. దీంతో అటు వైసీపీ వారిని జనం నమ్మట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు వేలు చేస్తాన్నారు, కానీ ఈయన ఏదో మెలిక పెడతారని చెప్పేసి ఇతను కూడా జనం నమ్మని పరిస్థితి వచ్చింది. ఈ పెన్షన్ విషయానికి వస్తే వీళ్ళిద్దరి మీద కూడా జనానికి కట్టే నమ్మకం లేదు. ఇక ఇంకో ఇంకొక హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఎవరు ఊహించినటువంటి హామీ. అదేంటంటే వాలంటీర్ల జీతం పదివేలు చేస్తామని చెప్పేసి అన్నారు. ఇక్కడ కూడా వాలంటీర్లు అట్టే నమ్మే పరిస్థితి లేదు. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి వాలంటీర్లకు ఎంతో కొంత వ్యతిరేకత. గతంలో వాలంటీర్ల వ్యవస్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక వివాదాస్పద వ్యాఖ్య చేశారు. అదే ఉద్యోగం నెలకు ఐదు వేల రూపాయలకు ఉద్యోగమా, గోను మూటలు గోను సంచులు మోసే ఉద్యోగమా అని చెప్పేసి ఆయన అంటాం. దాన్ని విపరీతంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోల్ చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో వాలంటీర్లు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు నమ్మరు. అయితే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు ఎందుకు ప్రకటించారంటే, ఇటీవల కాలంలో మీ అందరికీ తెలుసు పెన్షన్ల రగడ జరిగింది. ఈ పెన్షన్ల రగడలో టీడీపీని బాగా బ్యాడ్ చేసింది వాలంటీర్లే. ఇంటింటికి వెళ్ళి మీ పెన్షన్ ఆగిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి వాళ్ళు వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి చెప్పిన విషయాన్ని టీడీపీ కూటమి వాళ్ళు గమనించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లకు పదివేల రూపాయలు పెట్టి వాళ్ళు మన వైపు లాక్కుంటే ఈ ప్రచారానికి అడ్డుకట్ట వేసినట్టు ఉంటుంది. వాళ్ళు ఆటోమేటిక్గా మనకి ఎంతో కొంత సపోర్టు లేకపోయినా మన మీద ఉన్న కోపం వాళ్ళు తగ్గుతుందని ఆలోచించి పదివేల రూపాయలు ప్రకటించారు. అయినా కానీ వాలంటీర్లు ఎక్కడ నమ్మటం లేదు. ఎంచేతంటే వాలంటీర్ వ్యవస్థ పెట్టిందే జగన్మోహన్ రెడ్డి, మాకు ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి ఆయన చేసుకుంటూ వచ్చారు. ఒకవేళ పదివేలు చేయాలంటే జగన్ గారే చేయాలి, కానీ ఇతను చేయడు, ఇతను ఏదో కాకమ్మ కబుర్లు అని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు. సో ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి హామీల్లో జనం నమ్మే హామీలు ఇవి, నమ్మని హామీలు ఇవి. ఏది ఏమైనా రేపు మేనిఫెస్టో విడుదలైన తర్వాత పూర్తిగా సంపూర్తిగా వీళ్ళు ఏం చేస్తాం రాష్ట్రానికి అనేది వీళ్ళు ఇచ్చిన తర్వాత మనం ఒక్కసారి మన జనంలోకి వెళ్ళి ప్రజల్ని మనం అడిగే ప్రయత్నం చేద్దాం. ప్రజలు ఏ మ్యా ఏ పార్టీ మేనిఫెస్టో నమ్ముతారు అనేది అప్పుడు మనం ఇంకొకసారి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.